Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఇక సొసైటీలో ప్రతి క్షణం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని నిరూపించే కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కూకట్పల్లిలో జరిగిన సహస్ర హత్య కేసు అలాంటిదని చెప్పవచ్చు. అయితే ఆడపిల్లల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని వాళ్ళు ఎంత ప్రయత్నిస్తున్నా సరే ఏదో ఒక కోణంలో ఏదో ఒక ఆడబిడ్డ ఇలా హింసకు గురవుతూనే ఉంది. మరి ఈ ముఖ్యమైన కేసులో చాలా విషయాలు, చాలా వాస్తవాలు బయటకైతే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆమెను హత్య చేయడానికి గల కారణం చూస్తున్నట్లయితే చాలా బాధగా అనిపిస్తుంది. ఇలాంటి కారణానికి కూడా హత్య జరుగుతుందా? ఇలాంటి దొంగతనాల కోసం ఒక నిండు ప్రాణాన్ని తీసేయాలా? అది కూడా ఆ అబ్బాయి కూడా ఎవరైతే చేసిన పర్సన్ ఉన్నాడని చెప్పేసి పోలీసులు చెప్తున్నారో 18 ఏళ్లలోపు వ్యక్తి అన్నమాట. అసలు ఇలాంటి హింసాత్మకమైన విషయాన్ని డీకోడ్ చేయడానికి మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అయిన Krishna Kumari గారు. మ్యామ్తో మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
నమస్కారం.
మొదటి పాయింట్ ఏంటంటే అమ్మ, జనరల్గా పిల్లలు అనే వాళ్ళు దేవుళ్ళతో సమానం అని చెప్పేసి చెప్తూ ఉంటాం. సరే, ఒకప్పుడు 16 ఏళ్ళలోపు పిల్లలని ఏమన్నా అంటే కొంచెం వాళ్ళు యంగ్, హెవీ, మంచి రఫ్ బ్లడ్ ఇలా అని చెప్పేసి పొగుడుతూ ఉండేవాళ్ళు. అది దేనికి అంటే స్పోర్ట్స్లో బాగా రాణించడానికి, అంటే ఏదైనా గొప్ప పనులు చేపట్టడానికి. ఇప్పుడు ఆ గొప్ప పనులు ఎలా అయిపోయినాయి అంటే ఒకరిని హత్య చేయడానికి, రేప్ చేయడానికి. ఒకప్పుడు 18 ఏళ్ళ పైన పడిన అబ్బాయిలు చిన్న అమ్మాయిలు ఏమైనా చేస్తే పోక్సో అన్నారు. మరి చిన్నపిల్లలు ఇప్పుడు చిన్నపిల్లల్ని హత్యలు, రేపులు చేస్తూ ఉన్నారు. మీరు అన్నారు ఒకనొక సగంలో విరాట్ నిర్భయ కేసులో కూడా చిన్న పిల్లవాడు అన్న వారే ఇంకా దారుణం చేశాడని చెప్పి. ఈ సహస్ర హత్య కేసు తీసుకుంటే నాకు అర్థం కాని పాయింట్స్ ఏంటి అంటే, దొంగతనం చేస్తున్నాడు ఓకే, ఆ అమ్మాయిని అంత కురాత్మకంగా చంపడం ఆ పిల్లవాడు వల్ల ఎలా అయ్యి ఉంటుంది? డబ్బులు ఫ్రెండ్ ఇంట్లో దొంగలించుతున్నాడు, ఈ దొంగతనం అనే ఇది ఎందుకు అంటుకుంది ఆయనకి? తను చెప్పిన ఒక విషయం బయటకు వచ్చింది ఏంటంటే క్రికెట్ బ్యాట్ కోసం వెళ్ళని పోలీసులు చెప్పాడంట. అంటే ఆ పిల్లవాడి మెంటాలిటీ చూస్తుంటే చాలా వర్స్ట్గా కనిపిస్తూ ఉంది. అతను అలా అవ్వడానికి గల కారణం ఏంటి? అలా ఉండడానికి గల కారణం ఏమై ఉంటుంది? ఎందుకు ఇలా అయిపోతున్నారు పిల్లలందరూ?
ఇప్పుడు ఈ సహస్ర చనిపోయిన విషయం గురించి, హత్య గావించడం బట్టం గురించి దగ్గర దగ్గర సోమవారం జరిగినట్టుంది ఇది.
అవును.
సోమవారం నుంచి ఈ రోజు వరకు మాట్లాడుతూనే ఉన్నారు. ఎవరి వెర్షన్స్ వాళ్ళు చెప్పారు, కొన్ని ఊహాగానాలు, కొన్ని అక్కడ అసలు ఎవ్వరికీ అంతుపట్టకుండా పోలీసులు కూడా ఒక రకంగా తలబట్టుకున్న సందర్భంలో ఒక ఆశాకిరణంలాగా ఈ కేసుని వాళ్ళు ఛేదించటానికి అక్కడున్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెప్పిన ఒక్క మాట వీళ్ళకి ఒక థాట్ వచ్చేలాగా చేసింది. పైగా ఈ పిల్లవాడు కూడా 10:30 సమయంలో నా డాడీ డాడీ అనే కేకలు వినిపించినాయి అని చెప్పాడు. ఆ అబ్బాయి ఒక్కడు చెప్పాడు తప్పితే ఇంకెవ్వరూ చెప్పలే.
ఆ బిల్డింగ్లో వాళ్ళు కానీ ఇంకెవరు కానీ చెప్పలా. సరే, ఏది ఏమైనా అందరికీ ఒక పెద్ద పజిలే అది. సరే, ఈరోజు తెలిసింది ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెప్పిన దాన్ని బట్టి, అటు ఇటు దూకుతారు అని చెప్పిన దాన్ని బట్టి, 10:30 టైంలో ఇది జరిగింది అని ఫోరెన్సిక్ రిపోర్ట్ రావటము, అదే 10:30 సమయంలో ఈ పిల్లవాడు చెప్పటము, ఇదంతా చూస్తే పైగా అక్కడ ఎవరికీ లేనంత ఉత్సుకత ఈ పిల్లోడు పద్దాకా వచ్చి పోలీసులు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఏం డిస్కస్ చేసుకుంటున్నారు అని వచ్చి అడగటము, ఇవన్నీ చూసి వాళ్ళకి అర్థమైపోయింది. ఓహో, ఈ పిల్లవాడి దగ్గర ఏదో క్లూ దొరకొచ్చేమో అనుకుని తీసుకెళ్ళి విచారిస్తే నిజంగానే నేనే చేశాను అని చెప్పి చెప్పాడు. అయితే సీను రీకన్స్ట్రక్షన్ రీక్రియేషన్ చేస్తారు వాళ్ళు. ఆ చేసిన సందర్భంలో కూడా ఈ పిల్లవాడు చేసినట్లుగా వాళ్ళకి అర్థమైంది. దానికి సంబంధించి ఏ కత్తితో పొడిచాడో చెప్పాడు, బట్టలు తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసానని చెప్పాడు. వీటన్నిటిని మించి ఈ పిల్లోడు ఒకటి రాసి పెట్టుకున్నాడు. ఏంటి అసలు ఫస్ట్ ఏం చెయ్యాలి, సెకండ్ ఏం చేయాలి, థర్డ్ ఏం చేయాలి అనేది ఒక వరుస రాసి పెట్టుకున్నాడు. రాసి పెట్టుకొని డన్ అని అనుకొని నా అనుకున్న చీటీ ఉంది. కానీ అనుకోకుండా వీడు అనుకున్నది ఏంటి అంటే, వాళ్ళ అమ్మ నాన్న ఎలాగూ జాబులకి వెళ్తారు, వాళ్ళ తమ్ముడు స్కూల్కి వెళ్తాడు, ఈ అమ్మాయి స్కూల్కి వెళ్తుంది కాబట్టి నేను ఆ ఇంట్లో నుంచి ఏమైనా తీసుకొచ్చుకోవచ్చు, ఏం తీసుకొచ్చినా ఆధారాలు దొరకవు అనుకున్నాడు. పైగా ఇంకొకటి ఏం చేశాడు, ఆధారాలు దొరకకుండా ఉండటానికి ఆ ఇంట్లో గ్యాస్ వదలాలి, అగ్ని ప్రమాదం జరుగుతుంది, ఇంకప్పుడు అగ్ని ప్రమాదంలో డబ్బులు పోయినాయి అనుకుంటారు తప్పితే వేరేగా కాదు ఇట్లా అనుకున్నాడు. అనుకుంటే తీరా అక్కడికి వెళ్ళేసరికి వీడు ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్ మీద దూకి ఇంట్లోకి వెళ్ళేసరికి ఆ అమ్మాయి కనిపించింది. కనిపించేసరికి మరి వెంటనే అమ్మాయి కనిపించినట్లేదు. వీడు ఆ డబ్బులు తీసుకుంటాం అవన్నీ చేసే టైంలో ఆ అమ్మాయి చూసి ఆ అమ్మాయి ఇక వీడికి భయం వేసింది. టక్కున కత్తి తీసుకొని పొడిచాడు. పొడిచి ఆ పొడవటం కూడా ఏంటి అంటే, ఏమైనా సరే ఈ అమ్మాయికి నేను తెలుసు, ఈ అమ్మాయి ఖచ్చితంగా చెప్తుంది.
అవును.
అదే అసలు వేరే పక్క ఊరు నుంచో లేకపోతే హైదరాబాద్లో మరో ప్రదేశం నుంచో కనుక ఈ దొంగ వచ్చున్నట్లయితే ఆ అమ్మాయిని చంపాల్సిన పని ఉండేది కాదు. ఎందుకంటే పేరు చెప్పదు కదా, ఏదో ఆనవాళ్ళు చెప్పినంత మాత్రాన్ని పట్టుకోవడం అంత ఈజీ కాదు కదా.
అవును.
సరే, వీడి భయం ఏంటి అంటే నేను ఎవరో తెలిసిపోతుంది, నా ఐడెంటిటీ రివీల్ అవుతుంది అనే ఉద్దేశంతో అంత కర్కశంగా చంపాల్సి వచ్చింది.
ఇది పైకి కనిపించే విషయం మనకి.
అవును.
కానీ మనం ఇదే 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 మాట్లాడుకుంటే కేవలం మనం టీఆర్పీ రేటింగ్ల కోసమే మాట్లాడుకున్నట్లు అవుతుంది. కానీ అసలు ఈ పరిస్థితిలోకి ఈ పిల్లవాడు ఎలా వెళ్ళాడు, ఎలా చెయ్యాలనిపించింది ఈ పిల్లాడికి అనేది మనం అతని మానసిక స్థితులు, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, అతని సోషల్ కండిషన్స్ని మనం అనలైజ్ చేస్తే తప్పితే ఈ పిల్లవాడి నేరం, అది నేర స్వభావమా లేకపోతే అప్పటికప్పుడు వచ్చిన చేసిన నేరమా ఏంటి అనేది మనం అనలైజ్ చేయగలుగుతాం.
నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయమ్మా.
చెప్పండి.
అంటే నిజంగా నాకు తెలిసిన వాళ్ళలో కూడా ఆర్థిక సమస్యలున్న పిల్లలు ఉన్నారు. నా వయసు వాళ్ళు కూడా అప్పట్లో మాకు 16 ఏళ్ళు ఉన్నప్పుడు, ఇప్పుడు 26, ఇప్పుడు 16 అంటే 10 సంవత్సరాలు వెనకాల చూసుకున్నా అప్పుడు ఇంకా మానిటైజేషన్ అని చాలా చాలా దారుణమైన విషయాలు ఉన్నాయి. కాబట్టి ఒక చోటకి వెళ్ళి ఒక 8 గంటలు పని చేస్తే ఇంత డబ్బులు వస్తాయి, డేటా ఎంట్రీ అని ఉండేది అప్పుడు. అంటే చాలా విషయాలు మైండ్కి పెట్టగలిగితే, అండ్ సిటీలో అనుకున్నట్లయితే ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఫార్మా రంగం ఉంది, ఇవి ఉన్నాయి. అండ్ 16 ఇయర్స్ తర్వాత పని చేసుకోవడానికి కూడా కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, వాళ్ళ తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు కాదు, నాకు తెలిసిన వాళ్ళలో చెప్తున్నా. కానీ వాళ్ళు ఎలా పని చేసుకుని చదువుకొని పీజీలు కూడా సొంత ఫీజులు కట్టుకొని చదువుకొని ఇప్పుడు చాలా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు నా ఫ్రెండ్స్ అనేవాళ్ళు.
అయితే
ఇలా అందరూ ఎందుకు ఉండలేరు అని అడుగుతున్నా.
అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు, ఇంత స్మార్ట్ ఫోన్ లేదు. మీరు 21కి మన కోవిడ్-19 అంటే మనకి 20లో వచ్చింది. 20 నుంచి క్రైమ్ రేటు విపరీతంగా పెరిగింది. దానికి రీజన్ ఏంటి అంటే క్రైమ్ రేట్ పెద్దవాళ్ళలో క్రైమ్ రేట్ కాదు నేను మాట్లాడేది, పిల్లల్లో కూడా ఈ ఈ క్రైమ్ పెరిగింది. మైనర్లే మైనర్ని అత్యాచారాలు చేయటాలు, దొంగతనాలు చేయటాలు, ఇలా అనుకోకుండా హత్యలు చేయటాలు ఇవన్నీ పెరిగినాయి. రీజన్ ఏంటంటే వీళ్ళు సోషల్ మీడియాకి ఎక్కువ ఎక్స్పోజ్ అవుతున్నారు. అసలు మనకి ఈ రోజుకి మీరు చెప్పిన 10 సంవత్సరాల క్రితం ఓటీటీ అనే మాట లేదు,
అవును.
క్రైమ్ లేదు. అంటే క్రైమ్ ఉంది కానీ క్రైమ్ డైరెక్ట్గా విజబుల్గా చూసేది లేదు. సినిమాలో చూపించే క్రైమే క్రైము. ఆ రోజు 10 సంవత్సరాల క్రితం కూడా పిల్లలకి ఏంటి తెలుసు, ఒక హీరో 10 మందిని కొడతాడు అంటే సినిమా కాబట్టి కొడతాడు అని అనుకుంటారు తప్పితే రియల్గా కొడతాడు అని అనుకోరు కదా. కానీ మనకి ఎలా తయారైపోయింది అంటే ఈ ఓటీటీలు వచ్చిన తర్వాత, ఈ పదే పదే హింసను చూపించడం మొదలెట్టిన తర్వాత ఈ హింస మనం కూడా చెయ్యొచ్చు అనేది. పైగా ఈ పిల్లవాడు ఓటీటీ ఎక్కువ చూస్తాడంట. క్లాస్ రూమ్లో కూడా మిగతా పిల్లలతోటి ఓటీటీల గురించి ఎక్కువ మాట్లాడతాడంట. అసలు ఒకటి, ఈ పిల్లవాడుకి ఒక అందమైన బాల్యం కాదు కానీ ఒక రీజనబుల్ బాల్యం కూడా లేదు, చైల్డ్హుడ్ లేదు. వాళ్ళ నాన్న తాగుతాడు, వాడు ఏమీ పని చేయడు, వాళ్ళ అమ్మ పని చేస్తుంది, ఇల్లంతా పోషిస్తుంది. వీడికి ఇద్దరు అక్కలు ఉన్నారు. ఆ ఇంటి మొత్తానికి వాళ్ళ అమ్మ మూలస్తంభం, వాళ్ళ అమ్మ కష్టపడుతుంది. ఇంట్లో నిత్యం గొడవలు అవుతూ ఉంటాయి. తాగుబోతు మొగుడుంటే ఇంట్లో గొడవలు కాకుండా ఏం జరుగుతాయి? జరుగుతున్నాయి. వీడికి ఒక గందరగోళం ఉంది ఈ పిల్లవాడికి మనసులో. ఆ గందరగోళానికి ఆన్సర్స్ లేవు, ఏం చేయాలో లేదు. భవిష్యత్తు మీద ఆశ ఉందని కూడా నేను అనుకోను. ఏదో వాళ్ళ అమ్మ స్కూలుకు పంపిస్తుంది, స్కూల్కి వెళ్తున్నాడు, స్మార్ట్ ఫోన్ ఉంది, ఓటీటీలు చూస్తున్నాడు, నలుగురితో అక్కడే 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 ఆలోచిస్తున్నాడు. ఒక ట్రాన్స్లో ఉన్నాడు ఆ పిల్లాడు అనిపిస్తుంది నాకు. అది ఆ పిల్లాడు ఆ 15 ఏళ్ల పిల్లల్లో ఉండాల్సిన మామూలు కుటుంబాల్లో ఉండే మనస్తత్వంలో అయితే ఆ పిల్లవాడు లేడు.
మన చట్టాలు కూడా మారాల్సిన సమయం వచ్చిందంటారా? ఎందుకు ఈ పాయింట్ అడుగుతున్నానంటే, ఎక్కడో ఇప్పుడు మీరు అన్నట్టు ఈ ఓటీటీ వల్ల, గూగుల్ వల్ల కాస్త ఒకప్పుడు తెలుసుకోలేని ఇన్ఫర్మేషన్ ఇప్పుడు తెలుసుకోగలుగుతున్నారు. ఎంతో కొంత ఈ శిక్షలనో ఇవనో ఇండియాలో కాస్త వెసులుబాటు ఉంటుందనే విషయం అందరికీ తెలిసినప్పటికీ, ముఖ్యంగా ఈ ఏజ్ వైజ్ శిక్షలు అనేవి చాలా ఎక్కువ మందికి తెలివిగా క్రైమ్ చేయడానికి ఉపయోగపడుతున్నాయి అనడంలో ఎటువంటి డౌట్ లేదు నేను అంటాను. ముఖ్యంగా 18 లోపు, ఇప్పుడు 18 పైబడిన వ్యక్తి ఇదే పని చేస్తుంటే పోక్సో చట్టంలో ఆయనకి ఎలా శిక్షలు ఉంటాయో అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఈ మైనర్ అనే బాలుడు ఇప్పుడు ఎంత శిక్ష పడినా 2 ఏళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చేటట్టే కనిపిస్తూ ఉంది.
అంత వాడికి తెలియదండి. ఓటీటీలు తెలిసినంతగా శిక్షల గురించి తెలిస్తే, నేరం గురించి తెలిస్తే తెలిసే అవకాశమే లేదు వీళ్ళకి.
కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వల్ల ఎక్కువ మందికి తెలిసేలా ఈ శిక్షలు పెడితే భయపడే ఛాన్స్ ఉందంటారా?
అంటే ఇప్పుడు 18 years లోపు జేజే యాక్ట్ ప్రకారం జువైనల్ హోమ్కి వెళ్తాడు, 18 years తర్వాత బయటకు వస్తాడు. అయితే కొంతమంది అడుగుతున్నది ఏంటి అంటే, నేరం చేసిన స్థాయిని బట్టి శిక్షించండి కానీ వయసును బట్టి కాదు అని చెప్తున్నారు. ఇది కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకు ఆలోచించాల్సిన విషయం అంటే, మరి ఈ పిల్లవాడు రేపు 2 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ మనస్తత్వం మారకపోతే, ఒక్కసారి జైలుకి వెళ్ళిన తర్వాత ఇంకెన్నిసార్లైనా వెళ్ళొచ్చు అనిపించింది అనుకోండి, ఏంటి పరిస్థితి? ఎంతమంది బలి కావాలి? ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే. పైగా ఇంకొకటి, ఈ పిల్లవాడికి ఉన్న హక్కు ఏంటి అంటే, ఆ అబ్బాయికి ఉన్న ఇవాళ ఒక ప్రత్యేక అవసరం ఏంటి అంటే అతను సంస్కరించబడటం. అతను సంస్కరించబడాలి, అదే అతని హక్కు. ఇప్పుడు 14 ఏళ్ల లోపు, 14 ఏళ్ల వరకు నిర్బంధ విద్యా విధానం ఎలా అయితే హక్కో, ఇప్పుడు అతను ఉన్న పరిస్థితుల్లో అతను సంస్కరించబడటం కూడా అతని హక్కు. మరి అతను ఎంతవరకు అతనికి అది ఈ గవర్నమెంట్లు ప్రొవైడ్ చేయగలుగుతాయి అనేది ఆలోచించాలి ఒకటి. రెండోది ఏంటంటే, అసలు ఇలాంటి నేరస్తులు తయారయ్యే, నేర మనస్తత్వం తయారయ్యే పరిస్థితుల్ని మనం అరికట్టకుండా ఈ నేరాలను అరికట్టలేము. మీరు ఏం చేసినా ఈ నేరాలు పెరుగుతూనే వెళ్తాయి తప్పితే. ఇప్పుడు నేను MSW చదువుకున్నాను, దాంట్లో మాకు కేస్ స్టడీస్ గురించి, ఇండియాలో కేస్ స్టడీస్ గురించి మేము చదవాల,
ఎందుకంటారు?
మనం అసలు స్టడీ చెయ్యం కాబట్టి.
ఓకే.
ఒక నేరం జరిగింది అంటే ఒక నేరస్తుడు, నేరంలో నేరస్తుడు ఉంటాడు. ఆ నేరస్తుడు ఏ సిచ్యువేషన్స్లో, నేను అతని మీద జాలితో కానీ లేకపోతే అతని వైపు మాట్లాడటం కోసం కూడా కాదు, ఒక నేరం ఎందుకు జరుగుతుంది, నేరాన్ని పురికొల్పగలిగే పరిస్థితులు ఏంటి అనేది మనం అంచనా వెయ్యందే మనం ఏం చేస్తాం? మహా అయితే నేరం రుజువు అయితే జైల్లో పడేస్తాం, శిక్ష వేస్తాం.
శిక్ష వేస్తాము, అంతేగాని నేరం ఎందుకు జరిగింది ఆ కూకటి వేళ్ళతో దాన్ని పెకలించడం చేయం.
దానికోసం ఏం చెయ్యాలి అనే ఆలోచన అసలు మన దగ్గర లేదు.
దానికి కారణం
దీనికి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ జరగాలి, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ జరగాలి. అలాంటిది ఏమి లేదు మన దగ్గర.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టు చూస్తే ఇవన్నీ అన్సాల్వ్డ్ ప్రాబ్లంగా మారడానికి గల కారణం ఈ రీసెర్చ్ చేయకపోవడం. అంటే ఒక రేప్ అనేది జరిగితే
చెయ్యకపోవటం. అత్యాచారం జరిగిందండి. అత్యాచారం జరిగితే ఇప్పుడు మైనర్లే మైనర్లని అత్యాచారాలు చేస్తున్నారు. అసలు ఈ పిల్లలు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల క్రితం మైనర్లు మైనర్లు అత్యాచారం చేయటం మనం వినలా.
వినలేదు.
ఎందుకు అంటే కోవిడ్ అప్పుడు వీళ్ళందరికీ స్మార్ట్ ఫోన్లు ఇవ్వటం వల్ల, స్మార్ట్ ఫోన్లో చదువులు చదవటం వల్ల ఒక్క సంవత్సరం దరిద్రానికి ఇంత కష్టపడాల్సి వస్తుంది. పైగా తల్లిదండ్రులు కూడా ఈరోజు పిల్లలకి స్మార్ట్ ఫోన్లు ఇస్తున్నారు. ఇది మానాల్సిందే, ఈ విధానం మార్చాల్సిందే. పిల్లలకి ఏడిస్తే సెల్ ఫోను, తిండి తినాలంటే సెల్ ఫోను, నేను ఒక గంట చదువుకుంటానంటే నన్ను ఒక గంట సెల్ ఫోన్ చూసుకొని ఇవ్వాల్సిందే అని పిల్లలు బేరాలు పెట్టే పరిస్థితికి ఇవాళ సమాజం ఉంది అంటే, తల్లిదండ్రులు ఇంత ఒక రకంగా కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు నిస్సహాయులుగా అవుతున్నారు. ఈ పరిస్థితికి అసలు ఈ స్మార్ట్ ఫోన్ల పైన నియంత్రణ కావాలి, ఓటీటీలు పైన నియంత్రణ కావాలి. ఓటీటీలకి అసలు ఏ మాత్రం సెన్సార్షిప్ కూడా లేకుండా ఓటీటీలు నడుస్తున్నాయి.
దీని మీద ఒకళ్ళు కేసు వేస్తే సుప్రీంకోర్టులో జడ్జిలు ఏముంది, వాళ్ళు ఏమైనా చెప్తారు. ఆయన ఏం చెప్పాడంటే తెలివిగా స్వీయ నియంత్రణ ఉండాలి అని చెప్పాడు. ఎవరికి ఉండాలో చెప్పాలి ఆయన.
<chuckles>
స్వీయ నియంత్రణ ఎవరికి ఉండాలి? ఏ మీకుండొద్దా గవర్నమెంట్కి? అసలు ఓటీటీలను అలా దేశం మీదకి ఈ సినిమాలను వదిలేయాల్సిన అవసరం ఏంటి? ఎందుకు వదిలేశారు? ఇది ఖచ్చితంగా డిబేటబుల్ సబ్జెక్ట్ అండి. ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, సమాజం కూడా ఆలోచించాలి, తల్లిదండ్రులు ఆలోచించాలి, స్కూల్స్ ఆలోచించాలి. ఇవన్నీ ఇప్పుడు స్కూల్స్లో ఖచ్చితంగా అది గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా కౌన్సిలర్స్ ఉండాలి, సైకాలజిస్టులు ఉండాలి స్కూళ్ళల్లో. ఒక టీచర్కి ఒక పిల్లవాడు కొంచెం తేడాగా ఉన్నాడు అనిపించిన పిల్లవాడినో పిల్లనో ఆ కౌన్సిలర్ దగ్గరికి పంపించాలి. పంపిస్తే వాళ్ళు మాట్లాడతారు వాళ్ళ మనసులో ఏం. ఇప్పుడు శ్రీ చైతన్య కాలేజీల్లోనూ నారాయణ కాలేజీల్లోనూ ఆత్మహత్యలు జరుగుతున్నాయి అంటే అక్కడ కౌన్సిలర్లు లేరు.
ఇదంతా అబ్జర్వ్ చేస్తుంటే వ్యవస్థలో మార్పు రాకపోవడమే వీటన్నిటికీ కారణం అని చెప్పొచ్చు.
అంతే, వ్యవస్థలో మార్పులు రాందే ఇలాంటి నేరాలు ఘోరాలు జరుగుతూనే ఉంటాయి. మనం ఇలా మాట్లాడుకుంటూనే ఉంటాము. అంతకు మించి దీనికి సొల్యూషన్ కావాలి అంటే వ్యవస్థాగతమైన మార్పులు రావాలి, కుటుంబాల్లో పరిస్థితులు మారాలి. ఆ తండ్రి చేసిన అది ఈరోజు అది డైరెక్ట్గా కనిపించకపోవచ్చు. ఈ నేరంలో ఆ తండ్రిదే ప్రధాన పాత్ర, ఓటీటీలదే రెండో పాత్ర. అసలు ఆ తండ్రి అలా తాగుబోతులాగా అయిపోతే ఆ పిల్లలు ఏం నేర్చుకుంటారు ఆ ఇంట్లో చూసి?
పెంపకం అయి ఉండొచ్చు, లేకపోతే మీరు చెప్తున్న అడ్రస్ చేస్తున్న విషయాలు ఒక పక్కన. అంటే ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో ఈ సంఘటన గురించి వివరాలు తెలుసుకున్నాం. ఇలాంటి శిక్షలు అనే దానికంటే కూడా ఏం చేస్తే పరిస్థితులు మారుతాయని తెలుసుకున్నాము. దాంతోపాటుగా ముఖ్యంగా వ్యవస్థ తన సైడ్ నుంచి ఎటువంటి మార్పులు తీసుకొస్తే ఇవి కాస్త బెటర్ అవుతాయి.
ఇప్పుడు ఒకటండి, ఆ పిల్లవాడిని తల్లిదండ్రులు పట్టించుకోవాలి, తల్లిదండ్రులు పట్టించుకోవాలి అనుకుంటున్నాము. అన్నీ పట్టించుకోవాల్సిన తండ్రి ఏమో తాగి పడుకుంటున్నాడు, తల్లి ఏమో కుటుంబం నడపటానికి ఇల్లు ఇల్లు తిరిగి పనులు చేసుకుంటుంది.
అవును.
మరి అలాంటప్పుడు అసలు ఈ పిల్లవాడు ఎలా ఉన్నాడు, ఈ పిల్లవాడు ఏమవుతాడు అనేది ఎట్లా, ఎవరు మానిటర్ చేయాలి ఈ పిల్లోడిని? ఇప్పుడు ఈ పిల్లోడిని మానిటర్ చేయాలంటే వాళ్ళ అమ్మ ఇంట్లో కూర్చోవాలి. ఇప్పుడు ఆ మధ్య ఒక మైనర్ బాలిక మీద మైనర్ బాలురు అత్యాచారం చేస్తే అమ్మాయి గర్భవతి అయితే ఆ గర్భాన్ని టెర్మినేట్ చేయించడానికి అని చెప్పి కోర్టులో కేసు వేస్తే సోషల్ యాక్టివిస్టులు, జడ్జి అడుగుతాడు, ఏమి పిల్లకి 5వ నెల వచ్చే వరకు తల్లికి ఎలా తెలియలేదు అని.
తల్లి తండ్రి లేకపోతే ఇంటిని పోషించుకుంటానికే కష్టపడుతుందా? ఈ పిల్లకి ఏం జరుగుతుంది, ఏమవుతుంది అనేది చూసుకుంటమే సరిపోతుందా? మరి 6 మంది 7 మంది అబ్బాయిలు కలిసి చేశారు ఇది. ఆ 7 మంది 6 మంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారనే ప్రశ్న రాలా. చాలా ఈజీగా ఆ ఆడపిల్ల తల్లి మీద ఆయన మాట్లాడగలిగాడు. అంటే మనము సమస్య ఒక చోటు ఉంటే మనం ఇంకొక చోట ఆలోచిస్తున్నాం. సమస్య రోగం ఒకటైతే మందు ఇంకొకటి వేస్తున్నాం. ఈజీగా ఇవాళ మాట్లాడేస్తున్నామండి, రేపు కూడా బజ్ ఉందంటే మాట్లాడుకుంటాం,
కొంతకాలం తర్వాత ఆగిపోతుంది,
ఎల్లుండి ఇంకోటి వస్తుంది మాట్లాడతాం. ఏమైంది అసలు సహస్ర కేసు అంటే ఎవరు మాట్లాడతారు చెప్పండి?
Prevention is better than cure అనే ఒక మాట ఉంటుంది, స్టేట్మెంట్.
cure.
దానికి తగ్గట్టు నడుచుకోవాలని మీరు చెప్పడం చాలా గొప్పగా ఉందమ్మా. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం, మనకు తెలియని కాదు, లాస్ట్ 10 సంవత్సరాల్లో రేపులు ఎన్ని జరిగాయి, ఎంత ఎలాంటి ఏజ్లో జరిగాయి, ఎవరెవరు చేస్తారు అంటే చూస్తే దానికి ఒక కోణం లేదు. మీరు చెప్పినట్టు ప్రతి కోణంలోనూ ప్రతి సిచ్యువేషన్ జరుగుతూనే ఉన్నాయి.
అవును.
కానీ మీరు చెప్పినట్లు prevention is better than cure అన్న విధంగా మనలో మార్పు రావాలి, వ్యవస్థలో మార్పు రావాలి, ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి, ఒక బెటర్ సొసైటీ వైపు మనం అడుగేయాలని కోరుకుందాం. Krishna Kumari గారు చెప్పిన ఈ విషయాలపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా మీ వంతు మీ ఆలోచనని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, మీరు ఏమని ఫీల్ అవుతున్నారు అనేది. అండ్ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.